Mass Tv news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో యుద్ధంలో వీర మరణం పొందిన వీరుడి మురళీ నాయక్ కి నివాళులు అర్పించిన మాజీ జెడ్పీ చైర్మన్ చమన్ సాబ్ కుమారుడు doctor Umar Mukhtar Hari royal Kamalakar royal doctor Umar Mukhtar మాట్లాడుతూ వీరి కుటుంబానికి అన్ని విధాలుగా ఆదుకుంటామని ఆయన తెలియజేశారు.
జై హో మురళీ నాయక్, జై హో మురళీ నాయక్, జై హో మురళీ నాయక్,
జై జవాన్ మురళీ నాయక్, జై జవాన్ మురళీ నాయక్, జై జవాన్ మురళీ నాయక్, జై జవాన్ మురళీ నాయక్, జై హో జై జవాన్ మురళీ నాయక్, జై హో మురళీ నాయక్ అమర్ రహే, మురళీ నాయక్ అమర్ రహే.
అమర్ హై, అమర్ హై,
భారత్ మాతా కే
మూడేళ్ళు ముందు మోదీ అగ్నివీర్ స్కీమ్ ఇచ్చారు సార్. అగ్నివీర్ దాంట్లో చాలా పిల్లలు సెలెక్ట్ అయ్యారు. భారతదేశంలో దాదాపు నాసిక్లో చూస్తున్నది. నాసిక్లో ట్రైనింగ్లో మహారాష్ట్ర నాసిక్ వరకు ట్రైనింగ్ అది ఉన్నానని మహారాష్ట్ర మహారాష్ట్ర నాసిక్లో ట్రైనింగ్ చేస్తుండే. మేము రెండు తూర్లు పోయినాం ట్రైనింగ్ చేస్తున్నప్పుడు. అంటే మేము బొంబాయి నుంచి ఆడ దగ్గరే మాకు ఎన్ని ఒక నాలుగు గంటల జర్నీ లోకల్ ట్రైన్లో వచ్చి వచ్చి పోయి మేము రెండు తూర్లు పోయినాం. లాస్ట్ ఆరు నెలలు అయిన తర్వాత ఏడు ఏడు నెలలకి ప్రమాణ స్వీకారం చెప్పినప్పుడు అందరూ పేరెంట్స్ అందరూ రావాలని ఉంటారు వాళ్ళు. అప్పుడు పోయింటే మేము అప్పుడు పోయింటే వాళ్ళు ఆ తర్వాత నుంచి అతనికి డ్యూటీ అయిన తర్వాత అస్సాం అస్సాంలో పెట్టారు. డ్యూటీ ఆరు నెలలు ట్రైనింగ్ చేసి ఇంటికి వచ్చా. ఇంటికి వచ్చి దాదాపు ఒక పది రోజులు ఏమో ఉండే, అంటే పది పదిహేను రోజులు ఉండే. మళ్ళీ అంటే వాళ్ళకు మొబైల్లో మెసేజ్ వచ్చేసారు, నీ డ్యూటీ నీకు అస్సాంకి వెళ్ళిపోవాలని. అస్సాంలో అస్సాంలో ఒక సంవత్సరం చేసి మళ్ళీ అస్సాం నుంచి మళ్ళీ ఊరికి వచ్చారు.
డైరెక్ట్ మళ్ళీ ఈ డ్యూటీలో
ఊరికి వచ్చిన తర్వాత ఊరికి ఒక
ధైర్యంగా ఉన్నాను. ఖచ్చితంగా దేశమంతా ఉంది. ఒక కొడుకుని పోగొట్టుకునేది కాదు, దేశమంతా ఉంటారు. ఈ ధైర్యంగా ఉండండి. ఆరోగ్యం బాగుంది కదా?
నాలుగు మధ్య బాగుంటుంది. ఆయనకి ఆయాసం ఉంది, అలర్జీ, ఆయాసం
ట్రీట్మెంట్ చేస్తున్నారా?
మాత్రం ఉన్నాయి. ఇక్కడ వచ్చి
ప్రైవేట్ ప్రైవేట్ ఎక్కడ? ముంబైలో ఏ హాస్పిటల్?
ముంబైలో సార్, ఇది ఘాట్కోపర్ స్టేషన్ అని, ముంబై ఘాట్కోపర్ అని ఏరియా ఉంది. ఘాట్కోపర్ ఆ స్టేషన్ స్టేషన్ పక్కనే మాల్ ఉంది. దాంట్లో అసలు సార్ గుజరాతీ పెద్ద డాక్టరు,
ఓకే,
ప్రైవేటు.
ముంబైలో అక్కడ ఏదైనా మన వాళ్ళు చేస్తారు. సరే, ఈ ట్రీట్మెంట్ కదా మన వాళ్ళంతా ఇక్కడ అన్న వాళ్ళు టచ్లో ఉంటారు మనకి. ఆడ కూడా ట్రీట్మెంట్ సంబంధించి ఏమన్నా చేస్తారు. మీరు హెల్త్ జాగ్రత్త చూసుకొని ధైర్యంగా ఉండండి. అమ్మ, దేశమంతా ఉంటారు ఖచ్చితంగా. మళ్ళీ రేపు కూడా లోకేష్ బాబు వస్తారు. స్టేట్ గవర్నమెంట్ తరఫు నుంచి ధైర్యంగా ఉండండి.
ఈరోజు దేశం మొత్తం ఎంతైతే బాధపడుతుందో అంతే గర్వించదగ్గ విషయం. మా జిల్లాకు సంబంధించిన వ్యక్తి, గోరంట్ల కల్లితాండాకు సంబంధించిన వ్యక్తి ఈరోజు దేశం కోసం ప్రాణత్యాగం చేయడం ఎంతో గర్వించదగ్గ విషయం. ఒక పక్క తల్లిదండ్రులకు ఎంత బాధ అయితే ఉంటుందో, అదేవిధంగా దేశానికి యుద్ధం చేస్తూ ఆపోనెంట్స్ చేతిలో ఇది కావడం అనేది ఎంతో అభినందించదగ్గ విషయం. దీన్ని మనం ప్రాణత్యాగంగానే చూస్తూ ఈ కుటుంబానికి ఈరోజు ఒక కొడుకు పోయినాడనే విధంగా కాకుండా దేశం మొత్తం ఈరోజు అండగా ఉంటుంది. దానికి తోడుగానే మేము కూడా ఈరోజు కుటుంబానికి సానుభూతి తెలుపడానికి వచ్చాం.
టీచర్స్ ప్రతి ఒక్కరు.
ఖచ్చితంగా ఈ కుటుంబానికి ఎల్లప్పుడూ దేశం అంతా తోడుంటారు. ఆయన చేసిన త్యాగం అటువంటిది కాదు. యువత మొత్తానికి ఒక ఆదర్శంగా ఈయన ఈయన మరణం మనం చూస చూడొచ్చు. కాబట్టి ఖచ్చితంగా యువత అంతా కూడా దీని నుంచి ఇన్స్పిరేషన్ తీసుకొని దేశభక్తిని అనుమర్చుకోవాలని, అదేవిధంగా ఈరోజు దేశం కూడా మున్ముందు దీని నుంచి కోలుకుంటుందని కూడా దేశం ఎంతో దేశం అంతా కూడా ఎంతో ఫైట్ చేస్తుంది. సో పౌరులందరూ మనమందరం కూడా వృత్తాభక్తిగా దానికి మనం సపోర్ట్ చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.